ఫలితాలొచ్చి నెల రోజులు దాటింది. అయినా వైసీపీ నేతలు ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు. మాజీ మంత్రులు సైతం ముఖం చాటేస్తున్నారు. ఎన్నికల ముందు హడావిడి చేసిన ఆ నేతలు ఒక్కసారిగా గప్చుప్ అయ్యారు. అప్పుడు అంతెత్తున లేచిన నోళ్లు ఇప్పుడెందుకు మూగబోయాయి? తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనుకుంటున్నారా? అనువుగాని చోట అధికులం కాదనుకుంటున్నారా?
అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది. ఏమి లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది. కానీ మన నాయకులు దానికి రివర్స్. అధికారంలో ఉంటే కొందరికి కన్నో మిన్నో కానదు. గత ప్రభుత్వంలో నేతల అహంకారం, అధికార గర్వంతో ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది వైసీపీ. గెలుస్తారనుకునే కీలక నేతలు కూడా మట్టి కరవడంతో ఓటమి తర్వాత వైసీపీ నేతలు ఎక్కడా కనిపించడం లేదు. వారి గొంతు వినిపించడం లేదు. ఓటమి భారంతో 4-5 రోజులు గడప దాటలేదంటే పర్లేదు. కానీ ఎన్నికలు ఫలితాలొచ్చి నెల గడిచినా వైసీపీ కీలక నేతలు ఇంకా అజ్ఞాతంలోనే మగ్గుతున్నారు. గత ప్రభుత్వ పాలనపై కూటమి పార్టీల అగ్రనేతలు విమర్శలు చేస్తున్నా వైసీపీ ముఖ్య నేతలు కనీసం స్పందించడం లేదు. ఎక్కడ కేసులు పెడతారో అన్న భయమో లేక పాత అక్రమాలు తవ్వుతారన్న ఆందోళనతోనో నాయకులు బయటకు రావడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సీనియర్లు దూకుడుగా వ్యవహరించేవారు. ఇప్పుడు బొత్స, ధర్మాన లాంటి సీనియర్లు కూడా ఒకటి రెండు విషయాల్లో తప్పితే పెద్దగా రెస్పాండ్ అవ్వడం లేదు. ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ఇలా అన్ని జిల్లాల్లోనూ ఒకరిద్దరు నేతలు మాత్రమే తప్పదన్నట్లు స్పందిస్తుంటే మిగిలిన వారు మౌనంగా ఉండిపోతున్నారు. గత పాలనలో మొదటిసారి ఎమ్మెల్యేలైన మంత్రులుగా అవకాశం దక్కిన వారు కూడా మౌనరాగంలోనే ఉన్నారు. అక్కడక్కడ ఒకరిద్దరు తప్పితే మిగిలిన వైసీపీ సీనియర్ ఎమ్మెల్యేలు ఇంటికి పరిమితమై ఓటమిపై నిట్టూర్పులు విడుస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఓ వెలుగు వెలిగిన విడదల రజనీ లాంటి వారైతే గోడ మీద పిల్లిలా వ్యవహరిస్తున్న తీరుతో వైసీపీ క్యాడర్ నిరాశలో మునిగింది. నిజానికి వైసీపీ కార్యాలయాలు కూల్చివేస్తున్న సందర్భంలో కూడా చాలా మంది నాయకుల నుంచి ఖండన లేదు. అదే తెలుగుదేశం పార్టీనో లేక జనసేన పార్టీనో చివరికి బీజేపీ కార్యాలయంపైనో దాడి జరిగితే రాష్ట్రంలో నిరసన సెగలు రేగేవి. వైసీపీ మాత్రం ఆ విషయంలో సింపతి తెచ్చుకోవడంలో ఫెయిల్ అయినట్టు కనిపించింది. పార్టీ కార్యాలయాల కూల్చివేతలపై మీడియా కవరేజ్, ఒకరిద్దరి ఖండనలు తప్పితే రాష్ట్రంలో ఎక్కడా నిరసనలు జరిగినా ఆనవాళ్లు కనపడలేదు. దీంతో కార్యాలయాలన్నీ కూలుస్తున్నా ఆందోళన ద్వారా మైలేజ్ తెచ్చుకోలేని ఆ పార్టీ దీనావస్థ అందరి కళ్లకు కట్టింది. గత పాలనలో టీడీపీ ప్రతిదానికి స్ట్రాంగ్ కౌంటర్స్ ఇవ్వడం, టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు సమన్వయంతో పనిచేసి చివరికి భారీ విజయం సాధించగా ఓటమి తర్వాత వైసీపీ నాయకుల తీరు మాత్రం భిన్నంగా మారింది.
రాజకీయాలలో గెలుపోటములు సహజం. ఓడిపోయామనే అజ్ఞాతంలో ఉంటే ప్రజలే కాదు, సొంత క్యాడర్ కూడా విశ్వసించదు. విమర్శలు, కక్ష సాధింపులను ఎదుర్కొంటున్నా తెగించి కొట్లాడాలన్న పట్టుదల విపక్ష నేతల్లో కనిపించడం లేదు. ప్రత్యర్థుల నుంచి పెద్దగా ప్రతిఘటన లేకపోవడం కూటమి ప్రభుత్వానికి బలంగా మారింది. పార్టీ నాయకత్వం ఇప్పటికైనా బయటకొచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రజాస్వామ్య రక్షణకు కృషి చేయాలని వైసీపీ సొంత కార్యకర్తలు కోరుకుంటున్నారు. అసలే ఓటమి పాలై విశ్వాసం కోల్పోతే తాజా చర్యలతో పట్టును పూర్తిగా కోల్పోతున్నట్టు కనిపిస్తోంది. పార్టీలో నెలకొన్న నైరస్యాన్ని దూరం చేసేందుకు అగ్రనాయకత్వం ఏం చేయబోతోంది అనేది ఇంట్రెస్టింగ్గా మారింది.